మాచారం గ్రామ పంచాయతీ ఎంపీటీసీ నేను, సూర్యాపేట జిల్లా. ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీలో నేను ఎంపీటీసీగా పనిచేస్తున్నాను.
మీరు ఎంపీటీసీగా గెలిచిన తర్వాత మీకు మీ పరిధిలో ఉన్న గ్రామాలను ఎట్లాంటి డెవలప్మెంట్ చేశారు?
నేను ఎంపీటీసీగా ఎన్నికైన నుండి ఈనాటి వరకు మా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న అన్ని రోజులు మేము గ్రామాలలో త్రాగునీరు మిషన్ భగీరథ కానీ, తర్వాత మిషన్ కాకతీయ కానీ, రావు చెరువు మన పెన్పహాడ్ మండలంలో అది పెద్ద చెరువు, ఆ చెరువుని అది రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది. ఆ చెరువును నింపడం జరిగింది. ఇక్కడ నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళను మా ఎస్టీ తండాలు అన్నీ కూడా పెన్పహాడ్ మండలంలో తండాలు కూడా అన్ని సస్యామలైనాయి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని అందరికీ వాటర్ వాటర్ ఇస్తే బాగుండేది. అది ఇవ్వకుండా అన్ని భయాలు బీడు పొలాలన్నీ కూడా ఎండిపోయినాయి. మేకలకు పశువులకు ఇవ్వడం జరుగుతుంది. రైతులు పుట్ట దశలో ఉన్న పొలాలు ఎండిపోవడం వల్ల ఆత్మహత్య చేసే ప్రయత్నం ఉంది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మీరు నీరు నీరు అందించాలని చెప్పి మేము రైతు తరఫున కోరుకుంటున్నాం.
సార్, congress గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పైన ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు గ్యారెంటీలు అని చెప్పడం మొత్తం జరిగింది. ఇప్పటికే మూడు నెలలు అయింది. కానీ ఆ ఆరు గ్యారెంటీలు మరి అమలు చేస్తే బాగానే ఉంటుంది. కానీ మరి అది చేసేంత వరకు ఏమాత్రం మాకు నమ్మకం లేదని చెప్పి అనిపిస్తున్నది.
మిషన్ భగీరథ వాటర్ మీరు అందించారా విలేజ్లలో?
ప్రతి గ్రామంలో ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్ననాడు ప్రతి ఇంటింటికి నల్ల నీళ్లు మేము ఇవ్వటం జరిగింది. మా గ్రామంలో మా గ్రామంలో కూడా నీళ్లు వస్తున్నాయి ఇప్పటివరకు కూడా.
మీరు ఎన్ని గ్రామాలకు సార్ మీరు?
నేను మొత్తం నాకు ఐదు గ్రామం ఐదు గ్రామాలు ఉన్నాయి. రెండు గ్రామ పంచాయతీలు, గుడిబండ తండ, మాచారం, అండేడిగూడెం, ఎస్సీ కాలనీ, రాజీవ్ నగర్, గుడెపుకుంట తండ.
ఇన్నిట్లలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు లాంటివి ఎన్ని పంపిణీ చేశారు సార్?
గతంలో గత ప్రభుత్వంలో చేసాం, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎటువంటి చేయలేదు. ఇంకా వస్తాయి చేస్తాం చూస్తామని అంటున్నారు. కానీ మొన్న ఏదో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, ఈ నెల పదకొండో తారీఖున ఇందిరమ్మ ఇండ్లని చేస్తామని చెప్పి, అది ఎంతవరకు సాధ్యపడుతుందో కూడా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
సార్, ఉచిత బస్సు పైన మీ అభిప్రాయం ఏంటి?
ఉచిత బస్ ప్రయాణం మహిళలకు మంచి అవకాశం. అది దాని వలన సరే చాలామంది నిరుపేదలు, ఎస్సీ ఎస్టీలు, దళితులు కాబట్టి ఎక్కడో దూరం మనం హైదరాబాద్ పోవాలన్నా కూడా ఇక్కడ నుంచి ఐదు వందల రూపాయలు కిరాయిలు పెట్టుకునే పోయే రోజుల పరిస్థితి. ఇప్పుడు కొంచెం దాని మీద కొద్దిగా అనుకూలంగానే ఉంది.
మీకు గిరిజనులకి పోయిన ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేసింది సార్?
మాకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఎస్టీ లోన్స్ కానీ అవి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు రా ఈ గవర్నమెంట్లో మీరు ఎస్టీల కోసం ఎలాంటి కృషి చేస్తున్నారు న్యాయం జరగటం కోసం?
ఖచ్చితంగా మాకున్న రిజర్వేషన్ ప్రకారం మాకున్న హక్కు, మాకున్న మాడా స్కీమ్ గతంలో ఉండేది. గత గత ఇంతకంటే ముందు ప్రభుత్వాలు కూడా మాడా స్కీమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఖచ్చితంగా ఆ మాడా స్కీమ్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఎస్టీలందరినీ కూడా ఆదుకుంటే బాగుంటుంది. ఈ జిల్లాలో కాకుండా తెలంగాణ స్టేట్లో ఉన్న గిరిజనులందరూ కూడా అభివృద్ధి చెందుతారని చెప్పి ఆశిస్తున్నాం.
సార్, రైతు బంధు ఇంతవరకు పడలేదు. గత ప్రభుత్వంలో ఈ పాటికి వేసేది. ఎట్లా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రైతులు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఉన్న ప్రభుత్వం రెండు లక్షలు ఒకేసారి రుణమాఫీ చేస్తున్నారు, కానీ తొంభై రోజులు అయిపోయింది. అది రైతులందరి మనసులో కూడా ఉన్నది. అయ్యో మేము చాలా తప్పు చేసుకున్నాం, పొరపాటు చేసాం, ఎప్పుడు మాకు సెల్ ఫోన్లో మెసేజ్ వచ్చి టింగు టింగు అని మోగే మెసేజ్లు పోయినవి. ఈరోజు ఇంతవరకు డబ్బులు రెండు ఎకరాలు లోపే పడ్డాయి, ఇంకా రాలేదు, ఐదు ఎకరాలకి కట్టపని అంటున్నారు గవర్నమెంట్. అది అది కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది రైతులకు. అది దాని మీద కూడా మన చేస్తే బాగుంటుంది. రెండు లక్షలు ఒకేసారి అన్నమాట హామీ నిలబెట్టుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాం.
మీరు ఈ కా అంటే మీ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ మీ వాళ్ళకి ఎలాంటి న్యాయం చేసారు సార్ మీరు పదవిలోకి వచ్చిన తర్వాత?
నేను ఊళ్ళలో సైడ్ డ్రైన్ పోయడం జరిగింది, సీసీ రోడ్లు పోయడం జరిగింది. తర్వాత మిషన్ కాకతీయ చెరువులు పూడికలు తీయటం కానీ, ఆ చెరువు పనులు చేపించడం కానీ, అభివృద్ధి పనులు, తర్వాత పల్లె ప్రకృతి వనాలు కానీ, శ్మశాన వాటికలు ఇవి చేయటం జరిగింది.
ఈ ప్రజాపాలనలో ఎక్కువ దేనిపైన అప్లికేషన్స్ వచ్చినాయి సార్?
ఇప్పుడు ప్రజాపాలన అప్లికేషన్లు అన్నీ మన పెన్షన్స్ పెండింగ్స్ ఉన్నాయి, దాని మీద వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్ల మీద వచ్చినాయి. తర్వాత ఈ ధరణి ధరణి వెబ్సైట్ పట్టాలు రైతులకు ఒకళ్ళ పేరు నుంచి ఒకటి మార్పిడి కావాలంటే ఇబ్బంది అవుతుంది. అది ఇంకోటి ఏంటంటే ఈ మన ప్రభుత్వ ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూములు ఉన్న వాటిని కూడా పట్టాలు ఇస్తామని చెప్పి అంటున్నారు ప్రభుత్వం. అది ఇస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది, బాగుంటుంది.
ఇప్పుడు రైతు బంధు ఐదు ఎకరాల వరకే చేస్తున్నాడని నిన్న కన్ఫర్మ్ చేశారు సార్. ఎట్లా నిజంగా రైతు బంధు అందరికి ఇస్తే బాగుంటుందా, ఐదు ఎకరాల లోపు ఇస్తే బాగుంటుందా?
అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఐదు ఎకరాల లోపు ఇస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మనం వంద ఎకరాలు వందల ఎకరాలు ఉన్న రైతులు, పెద్ద కుటుంబాలు ఉన్న రైతులకు అతను ఎక్కడో అమెరికాలో, హైదరాబాద్లో, ఎక్కడో ఢిల్లీలో ఉంటాడు, ఇక్కడ ఒక కౌలుకి ఇస్తాడు. ఆ ఆ రైతుకు వచ్చేసి అటు రైతు బంధు పడుతుంది, కౌలు కౌలు పోతుంది కాబట్టి ఆ ఉన్న రైతే ఉన్న స్థాయికి ఎదుగుతుండు కాబట్టి, లేనివాడు కౌలు చేసుకున్న రైతు కౌలు కింద మిగిలిపోతుంది కాబట్టి ఈ ప్రభుత్వం కౌలు రైతులకు కూడా న్యాయం చేస్తా అంటున్నారు కాబట్టి కౌలు రైతులను గుర్తించి వాళ్ళకి న్యాయం చేసి ఐదు ఎకరాలకు లిమిట్ పెట్టడం అనేది అందరికి కొంచెం మంచిది. అది
ఇక్కడ ఉన్న మంత్రి జరిగే ఆరోపణలు జరిగినాయని చెప్పేసి చర్చ జరిగింది. నిజంగా అవినీతి జరిగిందా సార్?
అవినీతి జరిగి ఉంటే ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇవ్వకపో మంత్రి గారు ఇవాళ సూర్యాపేటను ఒక ఉమ్మడి జిల్లాను ఒంటరి ఒంటరి చేత్తో నడిపిన వ్యక్తి కాబట్టి ఆయన మూడోసారి హ్యాట్రిక్ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అందులో మా అందరి కృషితోనే మేము కూడా మన పెన్పహాడ్ మండలం సంబంధించిన ఎస్టీ తండాలన్నీ కూడా ఇరవై మూడు తండాలకు సంబంధించిన ఎస్టీ పాపులేషన్ జనాభా మొత్తం కూడా వన్ సైడ్ ఉన్న ఓట్లు కూడా వేయడం జరిగింది. ఎందుకంటే అతను చేసిన మెడికల్ కాలేజ్ కానీ, గవర్నర్ కలెక్టరేట్ కానీ, ఎస్పీ కాలేజ్ కానీ, తర్వాత సూర్యాపేటలో ఉన్న అన్ని సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ ఇవన్నీ చేయడం జరిగింది. ఆ అభివృద్ధిని చూసి ఓట్లు వేసారు జనం, అందుకోసం గెలవడం జరిగింది.
మళ్ళీ మీరు పార్టీ మారే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా, లేక ఇందులోనే ఉండి కొనసాగిస్తారా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆలోచన ఏం లేదండి, మారే అవకాశం లేదు. నేను ఇలానే ఉంటాను, ఏది ఉన్నా ఇట్లే పని చేసుకుంటూ పోతా అని చెప్పి అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండి నా వంతుగా మనం ప్రతిపక్షంగా పోరాడి పనిచేసి ఎప్పుడన్నా మనకు సమస్య ఏదైనా ఉంటే నేను ప్రభుత్వాన్ని హెచ్చరిక చేసుకుంటూ వారితో మాట్లాడి అన్ని అవకాశాలు కూడా మాకు ఏ ఏ టైంలో ఏం కావాలంటే వాటిని నేను అధికారుల దృష్టికి తీసుకుపోతా అని చెప్పి కోరుతున్నాం.
ఇక్కడున్న స్థానిక సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది సార్ ఐదేళ్ళు?
ఇప్పుడు సర్పంచ్ చేశారు, అతను కూడా చేశారు, కొన్ని పనులు మంచిగా చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఆయన టీఆర్ఎస్లో ఉండు, నేను టీఆర్ఎస్లో ఉన్నాం, ఇద్దరం కలిసి. మొన్న జనవరితోనే వాళ్ళది అయిపోయింది పీరియడ్ కాబట్టి ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లు వచ్చారు. ఊళ్ళలో త్రాగునీరు సమస్య కానీ ఇంకా వేరే సమస్యలు ఉన్నా కూడా అధికారులు పంచాయత్ సెక్రటరీగా వాళ్ళు జాయింట్ చెక్ పవర్ ఇచ్చారు, వాళ్ళే చూసుకుంటున్నారు.
ఎన్నికలు వస్తున్నాయి సార్ ఇప్పుడు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు. మీరు ఈ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఈ గవర్నమెంట్ మారింది కదా,
గవర్నమెంట్ మారింది, మారిన తొంభై రోజులనే ఇప్పుడు మనకు చూస్తున్నాం కళ్ళ ముందల మనకున్న సమస్యలు ఏంది. మనం సన్న చిన్నకారు రైతులే ఎక్కువ ఉన్నారు కాబట్టి మన కళ్ళ ముందల ఏం ఏమేమి జరుగుతుంది. ఇప్పుడు దళిత బంధు వస్తుందని చెప్పి అది పడలేదు. నెక్స్ట్ మనకి ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి కెనాల్ ద్వారా వాటర్ వస్తుందని చెప్పి ఏదో మేడిగడ్డ కూలిపోయిందని చెప్పి దాన్ని ఏదో పెట్టేసి దాన్ని ఆపడం, నీరు రాకపోవడం వల్ల అది ఇబ్బంది పడి అన్నీ ఎండిపోయినాయి. దానికి అక్కడ ఉన్న ప్రభుత్వానికి ఇప్పుడున్న వ్యత్యాసం అయితే ఉన్నది, అది చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు గెలిచిన మంత్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి మీకు అందుబాటులో ఉంటున్నాడు సార్? ఇప్పుడు
ఉంటారండి, ఫోన్ చేస్తే మాట్లాడతారు, ఏదైనా సమస్య ఉంటే చెప్తాం.
గెలిచిన దగ్గర నుంచి మీకు అంటే ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిండా, ఏమన్నా హామీలు నెరవేర్చిండా?
ఉన్న హామీలు ఆయన ఎన్నికల ముందు ఆయన చెప్పినవన్నీ చేసిండు. అన్ని తండాలలో కూడా గ్రామ పంచాయతీలు చేయటం కానీ, సీసీ రోడ్లు వేయటం కానీ అన్ని అన్ని అవకాశాలు చేయటం జరిగింది. ప్రస్తుతానికి ఇప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి ఇప్పుడు అతనికి ఎమ్మెల్యే గారికి మన మన స్థానిక ఎమ్మెల్యే గారికి అతని వచ్చే నిధులు ఏదైతే ఫండింగ్ ఉంటుందో ఆ ఫండింగ్ నుంచి గ్రామాల్లో ఇంకేమైనా వాటర్ సమస్య కానీ, ఇంకేమైనా సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ కావాలంటే ఎమ్మెల్యే గారి దాంట్లో మేము పని చేయించుకుంటాం.
సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఎంత పూర్తి చేసిర్రు సార్ మీ మీ పరిధిలో ఉన్న తండాలకి?
ఇక్కడ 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 నైంటీ పర్సెంట్ అయినాయండి, ఇంకో టెన్ పర్సెంట్ మాత్రం మిగిలి ఉంటాయి.
మళ్ళీ మీరు రాజకీయ పరంగా రాజకీయంలో ఇట్నే కొనసాగించి ఇంకా పదవులు ఆశిస్తున్నారు
మనకు అవకాశం మన మన పనితనాన్ని బట్టి గుర్తించి స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. మనం పార్టీలో ఇప్పుడు కాదు, నేను దగ్గర దగ్గర ఒక రెండు రెండు వేల సంవత్సరం కాంచి నేను ఫస్ట్ congress పార్టీలో ఉన్నాను, తర్వాత రెండు వేల పద్నాలుగులో trs పార్టీలోకి వచ్చినాను. అప్పటి నుంచి నా వ్యక్తిగతంగా నేను మండలంలో అందరితోనే సమన్వయం చేసుకుంటూ పనిచేసిన నాకు అందరి సర్కిల్ ఉన్నది. నేను రాబోయే రోజుల్లో అవకాశం వస్తే మండల స్థాయిలో కానీ ఏమైనా అవకాశం వస్తే నన్ను గుర్తించి తీసుకుంటే అప్పుడు అధిష్టానాన్ని నిర్ణయం దాని మీద వదిలేసాను.
సార్? ఇక్కడ ఎంపీ అభ్యర్థి ఎవరైతే మీకు బాగుంటుంది సార్ మీ పార్టీ తరఫున
మా పార్టీ తరఫున ఇప్పుడు ప్రస్తుతానికైతే మరి అధిష్టానం నిర్ణయం తీసుకోవాలి, అది మనం చెప్పడం కాదు. అది పార్టీ బీఫామ్, అది కేసీఆర్ గారి లెవెల్లో ఉన్న ఇష్యూ కాబట్టిగా సరే చాలామంది ఆశాభావాలు ఉంటారు, అందరు పోటీ ఇప్పుడు trs నుంచి అంటారు, bjp అంటారు, congress, అన్ని పార్టీల నుంచి కోరికలు ఉంటాయి. కాకుంటే మా పార్టీ నుంచి మొత్తానికి కేసీఆర్ గారు ఏది ఫైనల్ చేస్తే దాని మీదనే మా పార్టీ అభ్యర్థిగా పనిచేస్తాం.
ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకి?
ఓటర్లకు మనం ఉన్న తేడా అప్పటికిప్పటికి ఉన్న తేడా ఏంది, మనం కూడా మళ్ళీ ఈసారి మన ఎంపీ సీట్లను గెలిపించుకుంటే మన రాష్ట్రంలో కేంద్రంలో కూడా మనం కొట్లాడడానికి హక్కు ఉంటుంది. మనకు వచ్చే నిధులు కానీ నిధులు కానీ అక్కడ మన ఎంపీలు ఎంపీలు మనకు బలంగా మన వాయిస్ని మన మన రాష్ట్రం తరపున అక్కడ వినిపిస్తానికి కూడా బాగుంటుందని చెప్పి ప్రజలని ఓటర్లందరినీ మొబిలైజేషన్ చేసి trs పార్టీకి మీరు ఓట్లు వేయాలి మనం అని చెప్తాం.
గత ప్రభుత్వం మీ తాండాలకు న్యాయం చేసిందంటారా సార్?
ఖచ్చితంగా చేసిందండి.
ఉమ్మడి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసిన తర్వాత ఎలాంటి డెవలప్ ఏర్పడ్డది?
ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మాకు అరకు కొంత నిధులు వచ్చాయి. ఆ నిధులు కూడా ఉమ్మడి గ్రామ పంచాయతీలు ఐదు గ్రామ పంచాయతీలు ఐదు నాకు హ్యామ్లెట్స్ ఉన్నాయి కాబట్టి రెండు జీపులకు ఐదు హ్యామ్లెట్స్ ఉన్నాయి కాబట్టి ఏ జీ ఏ హ్యామ్లెట్స్కు ఏ ఊరికి ఏ వర్క్ పెట్టాలని కూడా తర్జుమా అయ్యేది. ఇప్పుడు సపరేట్గా ఏర్పడదు కాబట్టి ఇక్కడ గుడెపూడి తండ గ్రామం సపరేట్ ఉంది. దీనికి వచ్చే నిధులు డైరెక్ట్గా జీపీ అకౌంట్కి వెళ్ళిపోతున్నాయి. అక్కడ అభివృద్ధి జరుగుతుంది.